అందరికీ నమస్కారము. అనంతపురం పర్యటనలో భాగంగా నేను నా కుటుంబ సభ్యులము అక్టోబర్ 9వ తేదీ 2024న అనంతపురం చేరుకొని మొదటగా శారదానగర్లో ఉన్న శ్రీ శృంగేరి మఠం చేరుకున్నాం. శంకర మఠం విశేషాలు మరియు Surabhi Mahalakshmi సత్సంగ సభ్యులు శృంగేరి శంకర మఠంలో ఏర్పాటు చేసిన ఆత్మీయ సమావేశం విశేషాలను ఇప్పుడు నేను మీతో పంచుకుంటున్నాను. మొదటగా శంకర మఠం ప్రాంగణంలో జగద్గురువు శ్రీ ఆదిశంకరాచార్యుల వారి జీవిత విశేషాలకు సంబంధించిన మఠంలోని గోడల పై భాగంలో అందమైన అపురూపమైన రంగురంగుల చిత్రాలను ప్రదర్శించి ఉన్నారు. ఈ చిత్రాలకు సంబంధించిన విశేషాలను క్లుప్తంగా మీకు తెలియజేస్తాను. భారతీయ సమాజంలో సనాతన ధర్మం కుంటుపడడంతో దేవతలు శివుని అవతరించి పునరుద్ధరించమని కోరిరి. త్రిచూరులోని వృషభాచలేశ్వరుని శివగురువు ఆర్యాంబ సంతానం కొరకు సేవించరి. వృషాచలేశ్వరుడు శివగురువుకు కలలో కనిపించి సర్వజ్ఞుడైన కుమారుడు కలుగునని చెప్పెను. ఆ శివుని యొక్క వరప్రభావంతో కేరళ రాష్ట్రంలోని కాలడిలో శివగురువు ఆర్యాంబ దంపతులకు శ్రీ ఆదిశంకరాచార్యులు గారు జన్మించరి. అందరికీ ఆనందం కలిగించడం వలన శంకరుడు అని పేరు పెట్టారు. శ్రీ ఆదిశంకరాచార్యులు వారు జన్మించిన కేరళ రాష్ట్రంలోని కాలడి ఊరిలోని గృహము. శంకరాచార్యులకు 3 సంవత్సరాల వయసు ఉన్నప్పుడు ఆయన తండ్రి పరమపదించరి. ఆదిశంకరాచార్యుల వారి తల్లి ఆర్యాంబ శంకరులకు 5వ ఏట ఉపనయన సంస్కారం చేయించరి. ఆదిశంకరాచార్యులు బ్రహ్మచర్య నిష్ఠతో భిక్షాటన చేయించు ఒక పేదరాలి ఇంటికి వచ్చినప్పుడు ఆమె దారిద్ర్యాన్ని చూచి మిక్కిలి బాధపడి పూట గడుపుటకు కూడా కష్టపడుచున్న ఆ పేదరాలిని చూచి లక్ష్మీదేవిని భక్తితో కనకధారా స్తోత్రంతో స్తోత్రం చేశాడు. ఆ స్తోత్రం సంతసించిన లక్ష్మీదేవి బంగారు ఉసిరికకాయలను వర్షంగా కురిపించింది. కేరళ దేశపు రాజు సుధర్ముడు ఆదిశంకరాచార్యుల వారి కీర్తిని విని సత్కరించుటకు అనేక కానుకలను ఇచ్చెను. కానీ వాటిని శంకర్లు పేదలకు పంచిరి. కేరళ రాజు రాసిన సంస్కృతంలోని 3 నాటకములను శంకర్లకు ఆ రాజు వినిపించిరి.
ఒకనాడు పూర్ణా నదిలో స్నానం చేయుటకు వెళ్తున్న ఆర్యాంబ మార్గమధ్యంలో అలసి కింద పడిపోగా పక్కనే ఉన్న శంకర్ల వారు తల్లికి సపర్యలు చేసిరి. నిత్యము స్నానానికై పూర్ణా నదికి తన తల్లి వెళ్ళలేకపోతుందని గ్రహించి శంకర్లు తన ధ్యాన శక్తితో పూర్ణానది మార్గాన్నే మార్చి తన గృహానికి సమీపంలో ప్రవహించేటట్టు చేశాడు. ఆదిశంకర్లు సన్యాసం తీసుకున్నటకు తల్లి అంగీకరించలేదు. మొదట తల్లితో కలిసి పూర్ణానదికి స్నానానికి వెళ్లిన శంకర్ల యొక్క పాదాన్ని మొసలి పట్టుకొని లోపలికి లాగుచుండగా ప్రాణములు నిలుపుకొనుటకై సన్యాసం స్వీకారం తప్పదని తెలిపి ఆపత్ సన్యాసం స్వీకరించుటకు తల్లిని అనుమతిని పొందారు. సన్యాసి అయిన శంకర్లు తల్లిని ఒప్పించి తగిన గురువును ఆశ్రయించి సన్యాసాన్ని స్వీకరించడానికై దేశాటన బయలుదేరాడు. శ్రీ గోవింద పాదులకు గురువుగా స్వీకరించిన శ్రీ శంకరాచార్యులు. ఒకనాడు నర్మదా నదికి వరదలు ముంచెత్తుతుండగా పరిసర గ్రామాలు ప్రజలందరూ రక్షించడాని కోసమై ఆ నర్మదా నది ప్రవాహాన్ని మొత్తాన్ని ఆదిశంకరాచార్యులు గారు తన కమండలంలోకి మళ్లించి ఆ ప్రజలను రక్షించారు. శంకరాచార్యుడు తన శిష్యులందరిలో సనందులపై ఎక్కువ ప్రేమ చూపుతున్నట్టుగా ఇతర శిష్యులు భావించగా శంకరులు ఒకనాడు గంగా నదికి ఆవుల ఒడ్డున ఉన్న సనందుని తన దగ్గరకు రమ్మనెను. సనందుడు గంగానది నీటిపై నడిచి వచ్చెను. గంగానది ఆ సనందుని పాదముల కింద పద్మములు మొలిపించెను. అప్పటి నుండి సనందుని పద్మపాదుడు అనిది. అంటే గురు కటాక్షంతో ఆయన ఆ నది మీద నీటి మీద నడవగలిగాడు. అంతటి అనుగ్రహం పొందాడు. ఆదిశంకర్ల తపశ్శక్తితో కైలాసం వెళ్లి శివపార్వతులను దర్శించగా శివుడు 5 స్ఫటికలింగములు ఇచ్చెను. ఆదిశంకర్లు ఆ అమ్మవారు సౌందర్యలహరి గ్రంథం ఇచ్చిరి. శంకర్లు 5 లింగములను భూమి మీద తెచ్చి శృంగేరి, ద్వారక, పూరి, బదరి, చిదంబరంలో ఉంచి శిష్యులను పూజించినట్లు ఏర్పాటు చేశాను. కాశీలో చండాల రూపంలో విశ్వనాథుడు ఒకరోజు శ్రీ శంకరులకు దర్శనమివ్వగా విషయాన్ని గ్రహించిన శ్రీ శంకరులు విశ్వనాథుని మనీషా పంచకంతో స్తోత్రం చేసెను. శ్రీ శంకరాచార్య దగ్గర వద్దకు వ్యాస భగవాను దర్శనమిచ్చి బ్రహ్మసూత్రములు భాష్యం రాయుటకు నీకు అర్హత కలదు అని చెప్పెను.
కుమారిల భట్టును శంకర్లు ప్రయాగలో కలిసినప్పుడు అద్వైతాన్ని కుమారిల భట్టు అంగీకరించి తన శిష్యుడైన మండన మిశ్రునితో వాదించమనెను. ఆదిశంకర భగవత్పాదులు మండన మిశ్రుని భార్య ఉభయభారతి సమక్షంలో వాదించి అద్వైతమే గొప్పదని నిరూపించి మండన మిశ్రుని శిష్యునిగా స్వీకరించిరి. శంకరాచార్యుడికి మండన మిశ్రునికి వాదనకు ముందు ఒక ప్రతిజ్ఞ చేసుకొనిరి. శంకర్లు ఓడితే మండన మిశ్రునికి శిష్యుడు కావాలి, ఒకవేళ మండన మిశ్రులే ఓడిపోతే శంకర్లకు శిష్యుడు కావాలి. ఈ ఒప్పందం తర్వాత వారు వాదనకు దిగిరి. మండన మిశ్రుడు వాదనలో ఓడిపోవచుండగా ఆయన భార్య అయిన ఉభయభారతి తన ఆదిశంకరాచార్యుని తనతో కూడా వాదించమన్నది. భర్తలో సగం భార్య కాబట్టి తనను కూడా ఓడించమన్నది. శంకర్లు ఉభయభారతితో వాదించిరి. కామశాస్త్రంపై ప్రశ్నలకు శంకర్లు ఉభయభారతిని గడువు ఇమ్మని కోరాడు. తర్వాత వచ్చి వాదించి గెలిచి మండన మిశ్రుని సురేశ్వరాచార్యునిగా మార్చి శిష్యుడిగా చేసుకున్నాం. ఒకరోజు ఒక కాపాలికుడు శంకరాచార్యుని వద్దకు వచ్చి దేవునికి బలి ఇచ్చుటకు రాజుగాని సర్వజ్ఞుడైన సన్యాసి అయినా కావాలి, నేను రాజు నా దగ్గరికి రాలేరు, కాబట్టి మీరు ఒప్పుకుంటే మిమ్మల్ని బలి ఇస్తానంటాడు. శంకర్లు ఒప్పుకుంటాడు. శంకర్ని కాపాలికుడు బలి ఇచ్చు సమయమునకు పద్మపాదుడు నరసింహ ఉపాసన వల్ల నరసింహస్వామి పద్మపాదుని ఆవహించి శంకర్ని బలి ఇచ్చుటకు సిద్ధంగా ఉన్న కాపాలికుని చీల్చి చెండాడెను. శ్రీబలి గ్రామానికి చెందిన ప్రభాకరుడు అను బ్రాహ్మణునికి ఒక కుమారుడు జడుడుగా ఉండెను. అతన్ని ఆదిశంకరాచార్యులు పర్యటించుచు వారి గ్రామానికి రాగా వారి వద్దకు తీసుకువచ్చిరి. శంకరుడు ఆ పిల్లవాడిని నువ్వు ఎవరు అని ప్రశ్నించెను. దానికి ఆ పిల్లవాడు చేతిలోని ఉసిరికకాయ వలె తేలికగా బ్రహ్మజ్ఞానం చెప్పెను. శంకర్లు ఆ పిల్లవాని తల్లిదండ్రులను ఒప్పించి అతనికి హస్తామలకాచార్యుడు అనే సన్యాసనామం ఇచ్చి తన శిష్యుడిగా చేసుకోను. శంకరాచార్యుని శిష్యుల్లో గిరి అనే శిష్యుడు మందబుద్ధితో ఉండెను. అతడు ఇతర శిష్యులు చేసే హేళన చేయబడ్డాడు. ఇది గమనించిన ఆదిశంకర్లు అతన్ని సర్వశాస్త్ర పారంగతుడిగా చేసెను. దాంతో తోటకాష్టకంతో గురువును స్తోత్రం చేశాడు. అప్పటి నుండి తోటక వృత్తంలో స్తోత్రం చేయడం వలన తోటకాచార్యుడిగా ప్రసిద్ధి పొందాడు. ఒకనాడు ఒక ప్రాంతంలో ఆదిశంకర్లు పాము పడగ నీడలో గర్భంతో ఉన్న కప్ప ఉండడం చూసి ఆ ప్రాంతం ఎంతో పరిపూర్ణత కలిగిందని గుర్తించి అక్కడ శ్రీచక్రం శారదాపీఠం స్థాపించరి.
సురేశ్వరాచార్యుని ఆ మఠాన్ని నిర్వహణకు నియమించారు. అదే నేటి శృంగేరి, ఋష్యశృంగ మహర్షి తపస్సు చేసిన ప్రదేశం. ఉభయభారతి సాక్షాత్తు సరస్వతిగా ఆమె శక్తిని ఆ మఠంలో నిలిపిన ప్రదేశం. సన్యాస దీక్ష భగవత్పాదులు తీసుకున్న సమయంలో తల్లి అవసాన దశకు వస్తానని తల్లికి మాట ఇచ్చాడు. ఆ మాట ప్రకారం తన తల్లి అవసాన దశ సమయానికి ఆకాశ మార్గంలో చేరుకుని ఆమెకు ఆత్మజ్ఞానాన్ని, శివ భుజంగ స్తోత్రాన్ని, విష్ణు భుజంగ స్తోత్రాన్ని వినిపించి ఆమెను విష్ణులోకం చేర్చాడు భగవత్పాదులు వారు. కేరళ రాజు సుధన్వుడు భగవత్పాదులకు చిన్న వయసులో సన్యాసం తీసుకున్నప్పుడు 3 నాటకాలు తాను రాసినవి చదివి వినిపించి ఉన్నాడు. అవి మంటలో పడి కాలిపోయినవి. భగవత్పాదులు కాలడికి తన పర్యటనలో భాగంగా అక్కడికి రాగా ఆ రాజు తన 3 నాటకాలు తాను చిన్నతనంలో విన్నవి అంటే ఆయన కాలిపోయిన విషయం చెప్పగానే ఆదిశంకరాచార్యులు ఎప్పుడో చిన్నప్పుడు విన్నటువంటి ఆ 3 నాటకాలను తిరిగి యథాతథంగా తూచా తప్పకుండా మొత్తం వినిపిస్తాడు. అప్పుడు ఆ రాజు చాలా ఆనందపడిపోతాడు. అంటే శంకరాచార్యులకి అంతటి ధారణా శక్తి ఉందన్నమాట, అంత పాండిత్యం ఉంది. పండితులతో వాదించి కాశ్మీర్లోని సర్వజ్ఞ పీఠాన్ని అధిరోహించని భగవత్పాదులు. శ్రీ భగవత్పాదులు అవైదిక మతాన్ని తొలగించి ధర్మస్థాపన చేసి తన అవతార లక్ష్యం నెరవేరడంతో కేదార్నాథ్ గుహలలో అంతర్ధానమైంది. ఇవి శ్రీ శంకరపాదుల భగవత్పాదుల యొక్క పాదుకలు. శ్రీ ఆదిశంకర భగవత్పాదులు తన నలుగురు శిష్యులకు శాస్త్రమును బోధించుతున్న దృశ్యం. శ్రీ ఆదిశంకర భగవత్పాదుల చతురామ్నాయ పీఠాలు. శ్రీ పశ్చిమామ్నాయ పీఠం శ్రీ కాళికా పీఠం గుజరాత్ రాష్ట్రంలోని ద్వారకలో ఉంది. దక్షిణామ్నాయ శ్రీ శారదా పీఠం కర్ణాటక రాష్ట్రంలోని శృంగేరిలో కాదు. ఉత్తరామ్నాయ శ్రీ జ్యోతిర్పీఠం బదరీ ఉత్తరాఖండ్ రాష్ట్రంలో బదరీలో ఉంది. పూర్వామ్నాయ శ్రీ గోవర్ధన పీఠము పూరి ఒడిస్సా రాష్ట్రంలో ఉంది. ఆచార్యపీఠ పరంపరలో భాగంగా దక్షిణ దిక్కుగా తుంగభద్ర నదీ తీరం వద్ద ఉన్నటువంటి పీఠమునకు సురేశ్వరాచార్యుని, పశ్చిమ దిక్కుగా గోమతి నదీ తీరమునందున్న ద్వారకా కాళికా పీఠమునకు పద్మపాదాచార్యుని, తూర్పు దిక్కుగా మహానది తీరమునందున్న జగన్నాథపూరి గోవర్ధన పీఠమునకు హస్తామలకాచార్యుని, ఇక చివరగా ఉత్తర దిక్కుగా అలకనందా నదీ తీరం వద్దనున్న బదరికాశ్రమము జ్యోతిర్పీఠమునకు తోటకాచార్యు నియమించిరి.
సత్సంగ సభ్యులు ఏర్పాటు చేసిన సమావేశంలో అనంతపురంలోని వివిధ ప్రాంతం నుండి వచ్చిన సభ్యులందరూ కలిసి తీసుకున్న ఫోటోలు, వీడియో చూడగలరు. శారదాగుడిలో ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేయుటకు అన్ని విధాల సహాయ సహకారాలు అందించిన శ్రీమతి సావిత్రి గారికి, శ్రీమతి సీత గారికి మరియు మిగిలిన వారికి పేరు పేరున కృతజ్ఞతలు. మరియు శ్రీ శృంగేరి శారదా మఠం అనంతపురం యాజమాన్యం వారికి మా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. 2024 అక్టోబర్ 9వ తేదీ శ్రీ శృంగేరి శంకర మఠంలో స్థానిక సత్సంగ సభ్యులు ఏర్పాటు చేసిన ఆత్మీయ సమావేశంలో పాల్గొన్న తర్వాత సాయంత్రం రెవెన్యూ కాలనీలోని శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి దేవస్థానంలో సత్సంగ సభ్యులు ఏర్పాటు చేసిన ఆత్మీయ సమావేశంలో పాల్గొని అందరం ఆనందంగా పలకరించుకున్నాము. 2016 సంవత్సరంలో నన్ను మా గురువు గారైన శ్రీ లక్ష్మమ్మ గారు సౌందర్యలహరి నాకు నేర్పించి నన్ను పంచముఖ ఆంజనేయ స్వామి గుడిలో సౌందర్యలహరి నేర్పించటకు కూర్చోబెట్టారు. అప్పటి సత్సంగ సభ్యులను 2020 తర్వాత కలుసుకోవడం నా భాగ్యం.
2016 తర్వాత 2024లో నా సత్సంగ సభ్యులను కలుసుకోవడం మరియు ఆన్లైన్లో సౌందర్యలహరి, శివానందలహరి నేర్చుకున్న వారు అందరం కలిసి శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి అనుగ్రహంతో ఆనందంగా పలకరించుకున్నాం. అందరం ఒక కుటుంబంగా కలిసిన సత్సంగంలో ఆత్మీయ సమావేశం జరగడం ఆనందం కలిగించింది. ఈ సందర్భంగా తీసిన కొన్ని ఫోటోలు, ఒక వీడియో మీతో షేర్ చేసుకుంటున్నాను.
అయినా అమ్మ ఈమె గ్రేట్ అండి. శివానందలహరి, సౌందర్యలహరి 100 శ్లోకాలు విన్నామె. నిజంగా ఈమెకి నేను చెప్పాను, నేను మంచిగా అదే చెప్పాను.
మేడం వాయిస్ వినపడుతుంది, మా వాయిస్ వినపడుతుంది.
అక్టోబర్ 10వ తేదీ ఉదయం అనంతపురం రైల్వే ఫీడర్స్ రోడ్డులో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో జరుగుతున్న చండీ హోమం దర్శించితిమి.
ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్ స్వాహా. ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్ స్వాహా.
ఆ దేవస్థానంలో అక్కడి సత్సంగ సభ్యులను కూడా కలుసుకొని ఆత్మీయంగా పలకరించుకున్నాం. 10వ తేదీ మధ్యాహ్నం అనంతపురం బెంగళూరు రోడ్లో ఉన్న శివకోటి శ్రీపీఠం ఆలయం దర్శించి అక్కడి సత్సంగ సభ్యులతో ఆత్మీయంగా పలకరించుకున్నాం. అక్కడి శ్రీ లలితా శివకామ సుందరీ దేవిని, శ్రీ శివకామేశ్వర స్వామిని దర్శించుకున్నాం. ఇది మా భాగ్యం. అనంతపురంలో మరిచిపోలేనటువంటి అనుభవాలు ఎన్నో ఉన్నాయి. వీటన్నింటిలో నేను వెళ్ళిన సందర్భంగా, అందరినీ కలుసుకున్న సందర్భంగా తీసుకున్న ఫోటోలను, వీడియోలు మేము ముందు ఉంచుతున్నాము.